నమస్తే అండి, నా పేరు doctor Aruna, fertility specialist, Neravati hospitals, Nandyal. ఈరోజు మనము బ్రెస్ట్ స్క్రీనింగ్ ప్రోగ్రాం గురించి తెలుసుకుందాం. స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ రాకముందరే మనము గుర్తించడం అన్నమాట. కానీ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది తొలి దశలో మాత్రమే మనం గుర్తించగలం, రాకముందర గుర్తించలేము. మరి తొలి దశలో గుర్తించడానికి 4 రకాల స్క్రీనింగ్ పద్ధతులు ఉన్నాయి. Clinical breast examination, breast self examination, mammography, MRI. Breast self examination అంటే ప్రతి స్త్రీ కూడా నెలసరి అయిపోయిన తర్వాత 7వ రోజున తన రొమ్మును స్వీయ పరీక్ష చేసుకోవాలి. ఈ స్వీయ పరీక్ష చేసుకోవడం వల్ల తనకి తన రొమ్ము యొక్క అవగాహన అనేది కలుగుతుంది. ఏదైనా గడ్డలు కానీ పుండ్లు కానీ ఏర్పడినప్పుడు తను తొలి దశలో గుర్తించగలిగి సకాలంలో వైద్యుల్ని సంప్రదిస్తుంది. దీనివలన క్యాన్సర్ సకాలంలో గుర్తింపబడి సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ నుంచి విముక్తి పొందుతారు. క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్లో డాక్టర్ కానీ ట్రైన్డ్ హెల్త్ కేర్ వర్కర్ అంటే స్టాఫ్ నర్స్ కానీ రొమ్ముల్ని పరీక్ష చేస్తారు. ఈ పరీక్ష హై రిస్క్ వాళ్ళల్లో అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా క్యాన్సర్ ఉన్నా కానీ, లేదు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన జీన్స్ ఏమన్నా ఆ స్త్రీలో పాజిటివ్ ఉన్నప్పుడు ప్రతి 6 నెలలకు ఒకసారి క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేయించుకోవాలి. వయసు 40 దాటిన వారు ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. 20 నుంచి 39 సంవత్సరాల వయసున్నవారు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకుంటే సరిపోతుంది. చాలా సంస్థల గైడ్లైన్స్ ప్రకారం మ్యామోగ్రఫీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ మ్యామోగ్రఫీ అనేది ఒక ఎక్స్రే. 40 సంవత్సరాలు దాటిన వారు ప్రతి 2 నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి మ్యామోగ్రఫీ చేయించుకోవడం ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ చాలా చిన్న సైజులో ఉన్నప్పుడు అంటే మిల్లీమీటర్ల సైజులో ఉన్నప్పుడే కనుగొనబడి సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా మనము బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి పూర్తిగా విముక్తి పొందుతాము. హై రిస్క్ పేషెంట్స్ లేదంటే డెన్స్ బ్రెస్ట్, హై రిస్క్ అంటే ఫ్యామిలీ హిస్టరీలో బ్రెస్ట్ క్యాన్సర్ ఉండి వీళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన జీన్స్ కనుక ఏమన్నా పాజిటివ్ ఉంటే సంవత్సరానికి ఒకసారి ఎంఆర్ఐ బ్రెస్ట్ చేయించుకోవడం ద్వారా రొమ్ములో ఏమన్నా క్యాన్సర్ గడ్డలుంటే తొందరగా కనుక్కోవచ్చు. అంతేకాకుండా చిన్న వయసు వాళ్ళలో రొమ్ములు బాగా డెన్స్గా ఉంటాయి కాబట్టి అలాంటి స్త్రీలు కూడా ఎంఆర్ఐ లేదంటే అల్ట్రాసౌండ్ చేయించుకోవడం ద్వారా స్కానింగ్ పరీక్ష ద్వారా రొమ్ములో గడ్డలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎంఆర్ఐ వసతి కానీ లేదు అంటే మ్యామోగ్రామ్ వసతి కానీ లేని వాళ్ళు 2 నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి రొమ్ము స్కానింగ్ ద్వారా క్యాన్సర్ గడ్డలు ఏమన్నా ఉంటే దాన్ని తెలుసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.